హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ పుట్టగొడుగులతో egg omlette అండి. ఈ రెసిపీ కనుక కరెక్ట్గా చేస్తే అబ్బా, దీనికి మించిన రెసిపీ ఉండదు, అద్దరిపోతుంది ఆమ్లెట్. చాలా హెల్దీ వేలో వెజ్జీస్ అన్నీ మంచిగా కుక్ చేసి ఈ ఆమ్లెట్ అనేది వేయటం అయితే జరిగింది. ఈ పుట్టగొడుగులు ఎగ్ ఈ రెండు కాంబినేషన్ వేరే లెవెల్. చూసారా, ఆమ్లెట్ అనేది ఈ విధంగా కుక్ చేస్తే పైన మొత్తం కూడా క్రంచీ క్రంచీగా, స్పాంజీ స్పాంజీగా చాలా బాగుంటుంది. అయితే మనం ఈ ఆమ్లెట్లో పుట్టగొడుగులు, క్యాబేజ్, ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసి కుక్ చేస్తాం. అయితే ఫస్ట్ మనం ఏవైతే వెజ్జెస్ చూస్ చేసుకుంటున్నామో ఈ vegetables అన్నీ కూడా కుక్ చేసి దాని తర్వాత ఆమ్లెట్ అనేది వేయాలన్నమాట. అప్పుడే దీనికి పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. అయితే ఈ రెసిపీకి ఉండే సీక్రెట్స్ అన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా క్లియర్గా ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ విత్ టిప్స్తో చెప్పడం అయితే జరిగింది. లేట్ చేయకుండా మొదలెట్టేద్దామా? చూసారా, మనకి ఆమ్లెట్ అనేది వెనక మొత్తం కూడా అలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆ పుట్టగొడుగుల ముక్కలు, ఎదర మొత్తం కూడా ఎగ్, ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది తింటాకి. ఇంకా లేట్ చేయకుండా మొదలెట్టేద్దాం పదండి. ముందుగా ఈ పుట్టగొడుగులు ఏవైతే ఉన్నాయో వీటికి మట్టి ఉంటుందండి. నేను క్లీన్ చేసుకున్నాను. మనం ఒకటే ఆమ్లెట్ వేస్తున్నాం కాబట్టి మనకి ఇవైతే సరిపోతాయి అన్నమాట. ఇంకొకటి, ఈ పుట్టగొడుగులు ఏవైతే ఉన్నాయో వీటికి పైన స్కిన్ ఉంటుంది. ఆ స్కిన్ కూడా తీసేయాలన్నమాట. అంటే ఏం లేదు, మీరు ఇవి తెచ్చుకున్న తర్వాత వాష్ చేస్తున్న టైంలో పైన మొత్తం కూడా ఒక లేయర్ ఉంటుంది, చిన్న స్కిన్ లాగా లేయర్ ఉంటుంది. అదంతా చేత్తో తీసేయొచ్చు, మీకు అర్థమవుతుంది క్లీన్ చేస్తున్నప్పుడు. ఆ లేయర్ మొత్తం కూడా తీసేసిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి ఇష్టం వచ్చిన సైజులో మనమైతే కట్ చేసుకోవచ్చు. నేను చాలా చిన్నగా కట్ చేస్తున్నాను. ఆమ్లెట్కి చిన్నగా కట్ చేసుకుంటే మనకి ఎగ్లో బాగా కలుస్తుందన్నమాట. ఇందులోకి నేను ఇంకా యాడ్ చేస్తున్నవి క్యాబేజ్, ఆనియన్స్, కొంచెం కరివేపాకు. ఈ విధంగా చిన్నగా సన్న సన్నగా కట్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల త్వరగా కుక్ అవుతాయి, కుకింగ్ కూడా బాగా అవుతాయి అన్నమాట. ఒక 3 to 4 spoons oil వేసుకున్న తర్వాత ముందుగా క్యాబేజ్ సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఆ క్యాబేజ్ మొత్తం కూడా వేసేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపాలి. స్టార్టింగ్ నేను మనం ఏదైతే వెజ్జెస్ తీసుకున్నామో ఈ వెజ్జెస్ అన్నీ కూడా కుక్ చేస్తున్నాను. కుక్ చేసిన తర్వాత మనం ఆమ్లెట్లో కలుపుదాం. చూపిస్తాను ఎలాగనేది. ఈ విధంగా చేస్తేనే మనకి ఈ పుట్టగొడుగులతో ఆమ్లెట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ అద్దరిపోతుంది. ఎప్పుడైతే మనకి క్యాబేజ్ గోల్డెన్ కలర్ వస్తుందో, వచ్చిన తర్వాత ఒక హాఫ్ ఆనియన్ కూడా ఫుల్ తీసుకోలేదు, ఒకటే కాబట్టి ఆమ్లెట్ హాఫ్ సరిపోతుంది. ఇవన్నీ క్వాంటిటీస్ మనం హాఫ్ హాఫ్ వేసుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట టేస్ట్ అనేది. హాఫ్ ఆనియన్ చాలా సన్నగా కట్ చేసుకున్నాను. దీనితో పాటు కరివేపాకండి ఒక 10 నుంచి 15 ఆకులు, ఇవి కూడా సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం వేసిన ఈ క్యాబేజ్, ఆనియన్ ఏవైతే ఉన్నాయో రెండు కూడా గోల్డెన్ కలర్ రావాలి. వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఒక 4 నుంచి 5 నిమిషాలు టైం పడుతుంది.
మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మనకి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఓకే అండి, నాకు గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఎప్పుడైతే గోల్డెన్ కలర్ వస్తుందో, బంగారపు రంగు వచ్చిన తర్వాత ముందుగా మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా పుట్టగొడుగులు, ఇవైతే వేసేస్తున్నాను. వేసేసిన వెంటనే ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఈ రెండు కూడా వేసి ఇప్పుడు ఫ్రై చేయండి ఒక 5 నుంచి 6 నిమిషాలు. పసుపు అలాగే సాల్ట్ ఈ రెండు కూడా వేసి ఫ్రై చేయటం వల్ల ఒక మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ రెండు వేయకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు, బట్ టేస్ట్ అంత రాదు. అదే ఈ రెండు వేసి కనుక ఫ్రై చేశారంటే ఈ పసుపు ఉప్పు ఏదైతే ఉందో మన స్టఫ్ మొత్తానికి సరిపోయి మంచి ఫ్లేవర్ అయితే తీసుకొస్తుంది. సో ఈ రెండు వేసి ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేయండి. ఇప్పుడు మనకు చూసుకుంటే ఈ పుట్టగొడుగులు ఏవైతే ఉన్నాయో కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, కుక్ అయిన తర్వాత అన్నీ కూడా సగం అయిపోతాయి అన్నమాట. అంటే క్వాంటిటీ అంతా కూడా తగ్గిపోతుంది. ఇదొక చిన్న గుర్తు మీకు, కుక్ అయిందా లేదా అనేది తెలుస్తాయి. అలాగే మధ్య మధ్యలో మనకి పుట్టగొడుగులు ఉన్నాయి కదా, మధ్యలో ఒక్కొక్కటి తీస్తూ టేస్ట్ చూడండి, మీకు అర్థమైపోతుంది కుక్ అయిందా లేదా అనేది. చూసారా, 5 మినిట్స్ అయిన తర్వాత నాకు క్వాంటిటీ అనేది మొత్తం కూడా తగ్గిపోయింది. ఈ విధంగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మన ఆమ్లెట్కి స్టఫ్ అనేది రెడీ అయిపోయింది. అది తర్వాత మనమైతే వేద్దాం. ఇంకొక బౌల్ తీసుకుని ఇందులో ఒక ఎగ్ అనేది బీట్ చేసుకుని వేసుకుని ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ కారం అయితే వేశాను. ఇంతే, ఇంతకు మించి ఏమి వేయొద్దు ఇందులో. సాల్ట్ కానీ ఏది కూడా వేయొద్దు, ఓన్లీ కారం. ఎందుకంటే మనం రెడీ చేసాం కదా స్టఫ్, ఆ స్టఫ్లో సాల్ట్ వేసాం, పసుపు కూడా వేసాం కాబట్టి ఇంకా అందులో ఏమి వేయొద్దు. ఇంకొక విషయం, నేను ఇందాక మీరు గమనిస్తే ఆ స్టఫ్లోనే ఒకటి చెప్పడం మర్చిపోయాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను ఒక హాఫ్ స్పూన్. ఆ స్టఫ్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేశాను అనమాట. అదొకటి చెప్పడం మర్చిపోయాను. ఓకే, అర్థమైంది కదా. ఇప్పుడు ఈ స్టఫ్ మొత్తం కూడా మనం ప్రిపేర్ చేసిన ఈ ఫ్రై ఏదైతే ఉందో మొత్తం కూడా ఇందులో వేసేసి మన ఎగ్ మొత్తానికి కూడా పట్టే విధంగా బాగా బీట్ చేసుకుందాం. ఒక 4 నుంచి 5 నిమిషాలు టైం పడుతుంది. ఏమి కాదు, ఎంత బీట్ చేసుకుంటే అంతగా రుచి వస్తుంది. బాగా బీట్ చేసుకోండి మొత్తం కలిసే విధంగా. ఓకే, ఇది కలిసే టైంలో ఒక చిన్న విషయం, చాలామంది కేక్ రెసిపీస్ అయితే అడుగుతున్నారు. ఆల్రెడీ మన ఛానల్లో 2 కేక్ రెసిపీస్ అనేవి చేసాం. అవి నేను కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో ఆ వీడియోస్ చూడండి. ఇంటికాడుండి ఇంట్లో ఉన్న వాటితోనే మనం కేక్ అనేది చేసుకోవచ్చు, వితౌట్ ఓవెన్. ఓవెన్ కూడా అక్కర్లేదు. నేను వీడియో లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. ఈ వీడియో అయిన తర్వాత చూసేయండి. ఓకే, మంచిగా మనమైతే కలిపేసుకున్న తర్వాత లైట్గా ఆయిల్ వేసుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఈ విధంగా మొత్తం కూడా నేనైతే వేసాను. వేసేసిన తర్వాత లైట్గా మనం దోశ ఎలాగైతే వేస్తామో ఆ విధంగా మొత్తం కూడా మనమైతే స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా ఎందుకు స్ప్రెడ్ చేయడం అంటే ఇందులో మనం స్టఫ్ అనేది యాడ్ చేసాం కదా, అందుకని మనమైతే లైట్గా స్ప్రెడ్ చేయాలి. అదే నార్మల్గా ఆమ్లెట్ వేసేస్తే ఇలా స్ప్రెడ్ చేయక్కర్లేదు, దానికదే మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. సో మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఈ విధంగా ప్యాన్ని మనం షేక్ చేసామంటే ఆమ్లెట్ అనేది విడిపోవాలి. ఎప్పుడైతే అలా విడిపోతుందో మనకి ఒక సైడ్ మొత్తం కూడా కాలినట్టు అనమాట. అర్థమైందా? సో రెండో వైపు కూడా నేను ఇదే విధంగా నేనైతే ఫ్రై చేసేస్తున్నాను. ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఇంకా మన పుట్టగొడుగుల egg omlette అనేది రెడీ అయిపోయినట్టే. అద్దరిపోతుంది. మీరు ఎన్నైనా వేసుకుని తినొచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో మనం యూజ్ చేసింది క్యాబేజ్, పుట్టగొడుగులు, ఎగ్, ఇంతే. ఇంతకుమించి పెద్దగా ఏమీ వేయలేదు. మరి మీరు చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఒక మంచి కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.